ఈరోజు చాలా మంచి రోజు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఎలక్షన్ పిటిషన్ వేశాను. పిటిషన్ నెంబర్ 2 నెంబర్ అయింది. రెండో విషయం, నిన్న స్టీల్ ప్లాంట్ ని అమ్మేస్తుంటే కోర్టు 19లో మరలా వాదనలు వినిపించి అమ్మకుంటా ఆపిన సంగతి మీకు తెలుసు. మోదీ గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్, తమ్ముడు లోకేష్ మీరందరూ వాగ్దానం చేశారు స్టీల్ ప్లాంట్ అమ్మనివ్వమని. ఎలక్షన్లో మీరిప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి మంచి చేద్దాం, నీతి చేద్దాం, నిజాయితీ చేద్దాం.
Please please, high court judge గారు వస్తున్నారు sir.
ఏపీ High court నుంచి మేము వస్తున్నాం. Thank you very much. ఈరోజు చాలా మంచి రోజు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఎలక్షన్ పిటిషన్ వేశాను. పిటిషన్ నెంబర్ 2 నెంబర్ అయింది. రెండో విషయం, నిన్న స్టీల్ ప్లాంట్ ని అమ్మేస్తుంటే కోర్టు 19లో మరలా వాదనలు వినిపించి అమ్మకుంటా ఆపిన సంగతి మీకు తెలుసు. మోదీ గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్, తమ్ముడు లోకేష్ మీరందరూ వాగ్దానం చేశారు స్టీల్ ప్లాంట్ అమ్మనివ్వమని. ఎలక్షన్లో మీరిప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి మంచి చేద్దాం, నీతి చేద్దాం, నిజాయితీ చేద్దాం.
Please please, high court judge గారు వస్తున్నారు సార్.
ఏపీ హైకోర్టు నుంచి మేము వస్తున్నాం. Thank you very much.